శ్రీరామచంద్రమూర్తికి జై, సీతమ్మ సాధ్వికి జై. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. హాజాన బాహుడంట అవనీలో వెలసినంట, హాజాన బాహుడంట అవనీలో వెలసినంట, సీతమ్మకు సరిజోడు శ్రీరాముడేనంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. ఒకటే బాణమంట ఒకటే సతి అంట, ఒకటే బాణమంట ఒకటే సతి అంట, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం రాముడంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. రామరాజ్యములో సిరులు సంపదలు వెలిగెనంట, రామరాజ్యములో సిరులు సంపదలు వెలిగెనంట, ప్రజల మన్నలు పొంది దేవుడే అయ్యనంట, ప్రజల మన్నలు పొంది దేవుడే అయ్యనంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. తండ్రి మాట ఆలకించి అడవులకే పోయినంట, తండ్రి మాట ఆలకించి అడవులకే పోయినంట, మహారాజుల బతికినోడు కష్టాలెన్నో పడినంట, మహారాజుల బతికినోడు కష్టాలెన్నో పడినంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. కోతిని జ్ఞానిగా చేసిన గనుడే శ్రీరాముడంట, కోతిని జ్ఞానిగా చేసిన గనుడే శ్రీరాముడంట, కోతి మూకలను చేర్చి భరోసాగా ఉండెనంట, కోతి మూకలను చేర్చి భరోసాగా ఉండెనంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. వానర సైన్యముతోని వారధిని గట్టెనంట, వానర సైన్యముతోని వారధిని గట్టెనంట, లంకేశుని దుంచి రణమందు గూల్చెనంట, లంకేశుని దుంచి రణమందు గూల్చెనంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. భారతదేశం గర్వించేటి దేవుడంట, భారతదేశము గర్వించేటి దేవుడంట, సకల జనులకు ఆదర్శనం రామాయణేమంట, సకల జనులకు ఆదర్శం రామాయణేమంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే.
శ్రీరాముని చరితము ఇన్న శుభం కలుగునంట. శ్రీరాముని చరితము ఇన్న శుభం కలుగునంట. శ్రీరాముని భజనలో కలుగును మహాభాగ్యమంట. శ్రీరాముని భజనలో కలుగును మహాభాగ్యమంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. అందాల రామచంద్రుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. సీతమ్మకు ప్రాణనాథుడే ఓయమ్మలార సీతమ్మకు ప్రాణనాథుడే. శ్రీరామచంద్రమూర్తికి జై, సీతామా సాధ్వికి జై.